విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. విద్య అర్థం, భావన. విద్య లేనివాడు వింత పశువు అన్నాడు ఓ మహాశయుడు. విద్య మానవ సుగుణం. విద్య మానవునికి మూడవ కన్ను వంటిది. మానవ సమాజాలు ఏర్పడ్డ తర్వాత వాటి నిర్వహణకు సమాజ సభ్యులందరినీ సమాయత్తం చేసి వారిని సమాజ నిర్వహణలో భాగం పంచుకోవడానికై జ్ఞానవంతులుగా మార్చవలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఇందుకోసం సమాజం ఇతర వ్యవస్థలతో పాటు విద్యా వ్యవస్థను రూపొందించుకున్నది. సమాజంలోని ఇతర వ్యవస్థలైన కుటుంబం, రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ తదితర వ్యవస్థల నిర్వహణకు సమర్థవంతమైన విద్యావంతుల అవసరం ఉందని ప్రపంచంలోని సమాజాలన్నీ ముక్తకంఠంతో అంగీకరించే విషయం. ఇటువంటి అంశాన్ని ప్రధానంగా ఉపాధ్యాయులు సరి అయిన రీతిలో అవగాహన చేసుకొని తదనుగుణంగా విధులు నిర్వహించవలసి ఉన్నది. విద్యా భావనను సార్వత్రికంగా అవగాహన చేసుకొని దానికి భారతీయ, పాశ్చాత్య తాత్విక దృక్పథంతో విద్యా భావన ఎలా వివరించబడిందో తెలుసుకోవాలి. దానితో పాటు విద్య అంతర్భావాలను కూడా గ్రహించవలసిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. ఆధునిక సమాజంలో విద్య అందరికీ అవసరం. విద్య మానవుని ప్రవర్తనను మార్చుతుంది. విద్య గురించి తత్వవేత్తలు, విద్యావేత్తలు, రాజకీయవేత్తలు, మత గురువులు కాలానుగుణంగా సామాజిక అవసరాలకు అనుగుణంగా తమ తమ అభిప్రాయాలను వెల్లుబుచ్చారు. అందుకే విద్యకు ఒక నిర్ణీత అర్థం ఇవ్వడం సాధ్యం కాదు. విద్య భావన పరిణామ ప్రక్రియలో ఉందని చెప్పగలం. విద్య పరిమిత విస్తృత అర్థాలు, narrow and broader meaning of education. విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వలేనిది. విద్య చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉందని చెప్పవచ్చు. విద్య అంటే విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానంగా లేదా జీవితానుభవాల వల్ల కలిగే జ్ఞాన వికాసంగా నిర్వచించవచ్చు. ఇలా విద్య సంకుచిత, విస్తృత అర్థాలను కలిగి ఉంది. పాఠశాల వ్యవస్థ ద్వారా నేర్చుకునే అంశాలు సంకుచితంగాను, వీటితో పాటు జీవితానుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానాన్ని విస్తృతంగా చెప్పవచ్చు.
ఒకటి, పరిమితార్థం. పరిమితార్థంలో విద్య అంటే వ్యక్తి అభివృద్ధి, వ్యక్తి యొక్క అభివృద్ధి. పాఠశాలలో ఏర్పాటు చేసిన కొన్ని అంశాలు, కార్యక్రమాల ప్రభావాల ఫలితం. క్రమబద్ధమైన విద్యా విధానం కేవలం త్రీ ఆర్స్ అంటే రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్కు మాత్రమే పరిమితమైన పట్టాలు పొందడానికి ఉపయోగ యుక్తమైనది. అదే విస్తృతార్థంలో చూసినట్లయితే, విస్తృతార్థంలో విద్య అంటే కేవలం త్రీ ఆర్స్ చదవడం, రీడింగ్, రాయటం, రైటింగ్, లెక్కించడం, అరిథమెటిక్ మాత్రమే కాదు, జీవితమే విద్య. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది తల్లి గర్భం నుంచి మృత్యు ఉమ్ టు టోమ్ వరకు సాగుతూనే ఉంటుంది. విద్య మానవ జీవితంలో జరిగే అవిరామ కృషి. విస్తృతార్థంలో ప్రతి అనుభవం విద్యాపరమైన విలువ కలిగి మానవుడి ప్రవర్తనను పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పు చేయుటకు ఉపయోగపడుతుంది. అపరిమితమే సారీ అపరిమితమైనదే కాకుండా సంపూర్ణ మూర్తిమత్వాభివృద్ధికి తోడ్పడుతుంది. విశ్వమానవుణ్ణి తయారు చేస్తుంది. విద్య పాశ్చాత్య తత్వవేత్తల అభిప్రాయాలు. విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి ఆవిర్భవించింది. విద్ అంటే తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, భావించడం, అవగాహన అనే వివిధ అర్థాలున్నాయి. విద్ అంటే తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, భావించడం, అవగాహన అనే వివిధ అర్థాలు ఉన్నాయి. కాబట్టి విద్య అంటే వీటన్నిటి సమ్మేళనం వల్ల కలిగే జ్ఞానమని చెప్పగలం. విద్యకు సమానార్థం అన్న ఉన్న ఆంగ్ల పదం ఎడ్యుకేషన్. లాటిన్ భాషలో ఎడ్యుకేర్, ఎడ్యుసిడ్ అనే పదాల నుంచి పుట్టింది. ఎడ్యుకే ఎడ్యుకేషన్ లాటిన్ భాషలో ఎడ్యుకేర్, ఎడ్యుసిడ్ అనే పదాల నుంచి పుట్టింది. ఎడ్యుకేషన్లోని ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డుకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం, టు బ్రింగప్ అనే అర్థం వస్తుంది. దారి చూపడం, టు లీడ్ ఫోర్త్ అనే భావాన్ని ఇస్తుంది. జ్ఞానం అంటే కేవలం సమాచార సేకరణే కాకుండా పొందిన జ్ఞానాన్ని సరైన రీతిలో జీవన స్థితిగతుల్లో ఆచరించే నైపుణ్యమని చెప్పవచ్చు. అప్పుడే అది విజ్ఞానం అవుతుంది.
విద్య గురించి పాశ్చాత్య విద్యావేత్తల అభిప్రాయాలు కొన్ని ఇక్కడ పొందుపరచడం జరిగింది. అవి ఒకసారి చూద్దాం. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య, సోక్రటీస్. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య, సోక్రటీస్. సంతోషాన్ని, బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య, ప్లేటో. దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సును రూపొందించేదే విద్య, అరిస్టాటిల్. మనుషులను సార్థకులుగా తయారు చేసేదే విద్య, కొమినియన్. సహజమైన, సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేది విద్య, పెస్టాలజీ. జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య, ప్రోబెల్. శిశువు తన ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించుటకు జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించేదే విద్య, టిపి సన్. తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను వికాసం చేసేదే, చెందించేదే విద్య, జాన్ డూయి. మనస్సును నియంత్రించడమే విద్య, ఎమర్సన్. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించే పెంపొందించేది సరైన విద్య, డెక్టార్. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచటమే విద్య, సెన్సార్. పరిణతి చెందిన వారు పరిణతి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య, రెడిన్. రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకతను వెలికి తీసి స్వేచ్ఛను ప్రసాదించే శక్తులను పెంపొందింపచేసేదే విద్య, పాలో ప్రిమరి. పైన తెలిపిన పాశ్చాత్య తత్వవేత్తల నిర్వచనాల సారాన్ని సంగ్రహంగా పరిశీలిస్తే విద్య సాధించవలసిన లక్ష్యాలను నిర్దేశిస్తుంది. నిర్వచనాలు ఎక్కువగా ఆచరణాత్మకతకు ప్రాధాన్యతను ఇస్తున్నట్టుగా గ్రహించవచ్చు. విద్యా లక్ష్యం కేవలం వ్యక్తి అంతర్గత శక్తులను వెలికి తీయడమే కాదు, ఆ అంతర్గత శక్తులను ఎలా ఉపయోగించాలో కూడా తెలుపుతుంది. ఈ నిర్వచనాలలో కొన్ని ఆధ్యాత్మికతను పెంపొందిస్తున్నప్పటికీ కొన్ని భౌతికతను ప్రాధాన్యతను ఇస్తూ ఈ విద్య ద్వారా భౌతిక సంపద సృష్టికి క్రియే క్రియేటివిటీ, ప్రొడక్టివిటీ మార్గం చూపుతున్నది అని తెలుపుతున్నది.
విద్య భారతీయ విద్యా తత్వవేత్తల అభిప్రాయం. విద్ అనగా తెలుసుకోవడం. విద్ అనేది సంస్కృత ధాతువు నుంచి ఆవిర్భవించింది. మొదట తనను తాను తెలుసుకోవడం, అనంతరం దివ్యత్వం గురించి తెలుసుకోనడం, ఆత్మను గురించి తెలుసుకొనడం అనే ఉదాత్తమైన భావాల నుంచి ఆవిర్భవించిందే విద్య. విద్య అపరిమితమైనది. ఇది వ్యక్తి సంపూర్ణ మూర్తిమత్వానికి తోడ్పడుతుంది. దీనికి పరిధి లేదు. విశ్వ మానవుడిని తయారు చేస్తుంది. విద్యకు సంబంధించిన నిర్వచనాలు. వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుకొనుటకు తోడ్పడునదే విద్య. గాంధీజీ. వ్యక్తి పరిపూర్ణ వికాసం, పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. ఠాగూర్. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జాకీర్ హుస్సేన్. మానవుని నిస్వార్థ తత్పరునిగా, స్వావలంబకుడిగా తయారు చేయునది విద్య. వేదాలు. మోక్ష సాధనే విద్య. ఉపనిషత్తులు. ఆత్మ సాక్షాత్కారం పొందడమే విద్య. శ్రీ శంకరాచార్య. మానవునిలో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయటమే విద్య. స్వామి వివేకానంద. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య. డిఎస్ కొఠారి. పై నిర్వచనాలను గమనిస్తే విద్య అనేది సమగ్రమైనది. దాని ప్రభావానికి అనుగుణంగా దాని ప్రభావానికి అనూహ్యంగా జరిగే మార్పులను తదానుగుణంగా సమతుల్యం చేసి ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా రూపొందించడానికి తోడ్పడుతుంది. సూక్ష్మంగా పొందే విద్య పాఠశాల ద్వారా అందించబడుతుంది. స్థూలంగా లభించే విద్య సమగ్రమైనది. ఇది జీవితానుభవాలను జోడించి నిరంతరం కొనసాగే ప్రక్రియ. విద్య దాని స్వభావం, నేచర్ ఆఫ్ ఎడ్యుకేషన్. భారతీయ పాశ్చాత్య విద్యావేత్తల అభిప్రాయాలను గమనిస్తే విద్యా స్వభావం అనేక అంశాలతో కూడిన విశిష్ట లక్షణాలను మేళవిస్తుంది.
శరీరంలోనూ మనస్సులోనూ ఆత్మలోనూ నిక్షిప్తమైన అత్యున్నత శక్తులను బయటకు తీయటమే విద్య అని ఒకరంటే, జీవితమే విద్య అని మరొకరన్నారు. నాగరిక ప్రపంచంలో విద్య అందరికీ అవసరమే. మానవ సామాజిక జీవితం మారుతుంది. దీని నేపథ్యంలో విద్యా అర్థం, స్వభావం కూడా మారుతూ ఉంటుంది. మానవ పరిణామ క్రమంలో విద్యా స్వభావం కూడా గతిశీలమైనది. విద్యాభావం అపరిమితమైనది. ఇది మానవ చరిత్రలో అతి ప్రాచీనమైనది. విద్య గర్భస్థ శిశువు నుండి మరణించే వరకు నిరంతరం కొనసాగే ప్రక్రియ. మనిషి వివిధ దశల్లో పొందిన విజ్ఞానం, అనుభవం విద్యగా గమనించాలి. విద్య అనేది ఒక క్రమమైన పద్ధతిలో కొనసాగే ప్రక్రియ. ఇందులో ఒక స్థాయి అనంతరం మరొక స్థాయిలో ప్రగతిని కొనసాగించేద కొనసాగించేదే కానీ ఖండికలుగా ఒక స్థాయిని వదిలి మరొక స్థాయి నుంచి ఆరంభించడం సాధ్యం కాదు. విద్యా సంస్థల్లో ఒక పద్ధతి ప్రకారం నిర్వర్తించబడుతుంది. విద్య అనేది వ్యక్తి నుంచి ఆరంభమై వ్యక్తుల సమూహం, సొసైటీ, సమాజంలోని అందరికీ ఆవశ్యకమైనదని చెప్పవచ్చు. అనగా వ్యక్తి ప్రగతియే సామాజిక ప్రగతి. కాబట్టి విద్య అన్ని రంగాలను ప్రభావితం చేస్తుంది. విద్య వ్యక్తిలో పరివర్తన, ప్రవర్తన మార్పులను ఆశిస్తూ మానవ ప్రగతికి దిశానిర్దేశాన్ని సూచిస్తుంది. విద్య ఒక సుశిక్షణ, దాని ద్వారా వ్యక్తిలో క్రియాశీలత, సృజనాత్మకత, ప్రయోజనాత్మకతను పెంపొందిస్తుంది. విద్య లేని జీవితం పశుతుల్యం. సకల ప్రాణులకు విద్య సహజాతం సహజాతంగా వస్తుంది. కానీ మానవుడు మాట్లాడే జంతువు, అతనికి వివేచన, విచక్షణ విద్య ద్వారా మాత్రమే లభిస్తుంది. విద్య అనేది మానవుణ్ణి ఇతర ప్రాణుల కంటే, అలాగే విద్య లేని మానవుని కంటే ఉన్నత భావాలు కలిగిన నిపుణత నిపుణత గల వ్యక్తిగా రూపొందిస్తుంది. విద్యయే బలం, విద్యయే ధనం. విద్యావంతుడు ఎక్కడైనా రాణించగలడు.
సమాజ ప్రగతికి, ఆరోగ్యకరమైన సమాజానికి విద్య ఎంతగతనో ఎంతగానో ఆవశ్యకతను కలిగి ఉంది. కాబట్టి విద్యా స్వభావం ఇదమిద్దంగా ఇంతే అని చెప్పలేం. చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంది.